హలో అండి, welcome back to my channel. ఇవాళ మన స్పెషల్ రెసిపీ బెల్లం తాలికలు. చాలా జ్యూసీ అండ్ సాఫ్టీగా ఉంటాయండి, ప్రతి ఒక్కరు ట్రై చేయొచ్చు. సో ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ బియ్యం పిండి లేదా వరిపిండి అని పిలుస్తారు కదా, ఆ పిండిని నేను ఒక బాక్స్తో అయితే తీసుకున్నానండి. గుర్తుపెట్టుకోండి, మీరు దేంతో అయితే తీసుకుంటారో దానితోనే చివరి వరకు ఫాలో అవ్వాల్సి ఉంటుంది కొలతలన్నీ కూడా. బాక్స్తో అయితే బాక్సు, లేదంటే గ్లాస్తో కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిని తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెని పెట్టుకుని గిన్నె హీట్ ఎక్కిన తర్వాత ఇందాక నేను ఒక బాక్స్తో పిండిని తీసుకున్నాను కదా, అదే బాక్స్తో ఒకటిన్నర నీటిని పోయండి. అంటే ఒక వంతు పిండికి ఒకటిన్నర నీటిని వేసుకోవాలి. మీరు దేంతో అయితే పిండి తీసుకున్నారో దానితోనే నీటిని పోయాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. మూత పెట్టి నీటిని మరిగించుకోవాల్సి ఉంటుందండి. నీళ్లు బాగా మరిగించుకోవాలి. చూసారు కదండి, నీళ్లు బాగా మరుగుతున్నాయి. నీళ్లు ఈ విధంగా మరుగుతున్నప్పుడు స్టవ్ చిన్న ఫ్లేమ్ పెట్టుకుని ఇందాక మనం పక్కన పెట్టుకున్న పిండి అంతటినీ కూడా ఇందులో వేసుకోవాలి. పిండి వేసిన వెంటనే దీనిని గట్టితో బాగా కలుపుకోవాలండి, లేదంటే పిండి ఉండలు కట్టే అవకాశం ఉంటుంది. ఉండలది లేకుండా గట్టితో వీటిని బాగా కలుపుకోండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత వీటిని కాసేపు మగ్గనివ్వండి. పూర్తిగా మగ్గిన తర్వాత మీకు ఇక్కడ మగ్గిందా లేదా అని డౌట్ కనుక ఉంటే నేను ఒక చిన్న టిప్ చెప్తాను. కొద్దిగా పిండిని తీసుకుని చేత్తో ఉండ చుట్టండి. మీ చేతికి ఎటువంటి పిండి అంటుకోలేదు అంటే అది పర్ఫెక్ట్గా కుక్ అయిందని అర్థం. సో ఇక్కడ మనకి కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ పిండి కాసేపు చల్లారిన తర్వాత దానిని ఒక పళ్ళెంలోకి తీసుకుని ఈ విధంగా పెద్ద పెద్ద ఉండలుగా చుట్టుకోండి. ఈ విధంగా ఎన్ని ఉండలైతే అన్నింటిని పెద్ద సైజులో చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చపాతీ రాయిని తీసుకుని దాని మీద పొడి వరిపిండిని తీసుకుని మన ఉసిరికాయ సైజు అంత పిండిని తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా దాని మీద తాలికలను చేసుకోవాలి.
బెల్లం తాలికలని మరీ లావుగాను అలాగే సన్నంగాను చేసుకోకూడదండి. ఈ విధంగా మీడియం సైజులో చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా అయితే కుక్ అవుతాయి. ఇదే విధానంలో వరిపిండి సహాయంతో మిగతా వాటన్నిటినీ కూడా చేసుకుని ఒక చోట పక్కన పెట్టుకోండి. ఇక్కడ మనం వరిపిండి కలిపి చేసాం కాబట్టి ఇవి ఒకదానికొకటి అంటుకోవండి. సో అన్నింటినీ అందుకే ఒక చోటే వేసాను. నెక్స్ట్ పాకం ప్రిపేర్ చేసుకుందాం. పాకం కోసం ఒక పెద్ద గిన్నె పెట్టి ఇందాక బియ్యం పిండి తీసుకున్నాను కదండి, అదే బాక్స్తో రెండు వంతుల నీటిని పోస్తున్నాను. అంటే ఒక వంతు పిండికి పాకం కోసం రెండు వంతుల నీటిని పోయాలి. మనం దేంతో అయితే తీసుకుంటామో దాంతోనే వేయాలండి. అదేవిధంగా బెల్లం వచ్చేసి ఒకటి పావు తీసుకోవాలి. అప్పుడు మనకి స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. నేను ఇప్పుడు అదే బాక్స్తో ఒకటి పావు బెల్లాన్ని యాడ్ చేస్తున్నాను. బెల్లం వేసాము. ఇప్పుడు ఒక విషయం చెప్తాను, గుర్తుపెట్టుకోండి. బెల్లం అనేది పాకం రానివ్వకూడదు. జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుందండి, పాకం అయితే అస్సలు రానివ్వకండి. సో ఇక్కడ బెల్లాన్ని అయితే పూర్తిగా కరిగించేసాము. కాకపోతే ఇక్కడ మేము ఒక చిన్న ప్రాబ్లం నోటీస్ చేసాము. బెల్లాన్ని తాటి చాప మీద వేయడం వల్ల దీంట్లో తాటి చాప ముక్కలు అయితే ఉన్నాయి. సో అందుకే మేము దీన్ని వడకట్టాము. మీకు కనుక ఈ ప్రాబ్లం ఉంటే మీరు కూడా తప్పకుండా వడకట్టండి, లేదంటే తాలికలు వేసేటప్పుడు మనకి డస్ట్ కింద అయితే ఉంటాయి. సో మనకి బెల్లాన్ని ఈ విధంగా అయితే మేము వడకట్టుకున్నాము, ఎటువంటి డస్ట్ లేకుండా ప్యూర్గా ఉండడం కోసం. సో బెల్లాన్ని అంతటినీ కూడా వడకట్టి మళ్ళీ స్టవ్ మీద పెట్టాము. ఇప్పుడు ఇందులో మూడు యాలకుల్ని పౌడర్ చేసుకుని ఇందులో యాడ్ చేస్తున్నాం. బెల్లం తాలికల్ని మూడు భాగాలుగా విడగొట్టండి. మీరు ఎన్నైతే తాలికలను చేశారో అన్నింటినీ కూడా మూడు భాగాలుగా విడగొట్టాలి, అన్నింటినీ ఒకసారి వేయకూడదండి. సో బెల్లం మొదటి పొంగు వచ్చినప్పుడు మీరు మొదటి భాగాన్ని వేయాలి. సో ఇక్కడ మాకు మొదటి పొంగు వచ్చింది, అందుకే మొదటి భాగాన్ని వేసాము. తర్వాత రెండో పొంగు వచ్చే వరకు వెయిట్ చేయాలి. సో మీకు ఇక్కడ రెండో పొంగు కనిపిస్తుంది కదా, రెండో పొంగు వచ్చినప్పుడు రెండో భాగాన్ని కూడా వేస్తున్నాము. మాకు ఇక్కడ మూడో పొంగు కూడా వచ్చేసిందండి, అందుకే మూడో భాగాన్ని కూడా వేసేస్తున్నాము. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, తాలికలను వేసిన వెంటనే అవి కలవడం కోసం గట్టి పెట్టి గట్ట తిప్పొద్దండి, ముక్కలు ముక్కలు అయిపోతాయి. అన్నీ కలవాలి అనుకుంటే మీరు క్లాత్ సహాయంతో ఒకసారి గిన్నెని ఈ విధంగా ఊపండి, అవే ఆటోమేటిక్గా అన్నీ కలుస్తాయి. గట్టి పెట్టి తిప్పితే ముక్కలైపోయి బాగోవండి. సో మనం అన్ని భాగాలని అయితే వేసేసుకున్నాము. ఇప్పుడు మూత పెట్టి ఇవి కాసేపు మగ్గనిద్దాం.
చూసారు కదండి, మనకి ఇక్కడ పాకం బుడగలుగా వస్తుంది. అంటే మనకి పాకం కంప్లీట్గా ఉడికిందని అర్థం. ఎప్పుడు కూడా బెల్లం తాలికల్ని దగ్గర పడే వరకు స్టవ్ మీద ఉంచుకోకూడదండి, ఎందుకంటే చల్లారిన తర్వాత మరింత దగ్గరగా అయిపోతాయి. ఇక్కడ నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, లిక్విడ్లా ఉంది. ఆ విధంగా ఉంటే సరిపోతుందండి. చల్లారిన తర్వాత ఇంకాస్త దగ్గర పడుతుంది. సో తాలికలు కూడా మనకి బాగా కుక్ అయిపోయాయి. సో మనకి బెల్లం తాలికలు అయితే రెడీ అయిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకుందాం. చూసారు కదండి, ఎంతో సాఫ్ట్ అండ్ జ్యూసీ బెల్లం తాలికలు. ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా ట్రై చేయొచ్చు. అన్నీ కూడా పక్కా కొలతలతో ఎంతో వివరంగా చెప్పాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో తప్పకుండా అడగచ్చు. ఇలాంటి మరిన్ని రెసిపీస్ ఎన్నో నా ఛానల్లో ఉన్నాయి. సో విజిట్ చేసి తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.